నేపాల్ దేశంలో ఇరుక్కున్న నంద్యాల వాసులతో రాష్ట్ర మంత్రి ఫరూక్ మాట్లాడారు. వారి యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకున్నారు. నంద్యాల పట్టణానికి చెందిన 22 మంది వాసులు నేపాల్లోని పశుపతినాథ్ ఆలయ దర్శనం కోసం వెళ్లారు. నేపాల్ దేశంలో చేరిన తరువాత అల్లర్లు విస్తరించడంతో బిక్కుబిక్కుమంటూ నిలిచిపోయారు. దీంతో వారి బంధువులు రాష్ట్ర మంత్రి ఫరూక్ ను కలిసి సమాచారం అందించారు. స్పందించిన మంత్రి నేపాల్ దేశంలో ఉన్న నంద్యాల వాసులతో మాట్లాడారు. క్షేమంగా నంద్యాలకు తరలిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం అధికారులతో మాట్లాడారు. నేపాల్ దేశంలో ఇరుక్కున్న వారిని క్షేమంగా రాష్ట్రానికి తరలించాలని కోరారు.
ఎప్పుడు పోయినారు మీరు 22 మంది? 2 రోజుల నుంచి ఏడ కాఠ్మండూలో ఉన్నారా మీరు? అల్లర్లు తగ్గినాయాడా? అంటే ఇండియన్సే కాకుండా మన ఆంధ్ర వాళ్ళు కూడా, తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నంద్యాల ప్రాంతం నుంచి కూడా 22 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే సురక్షిత ప్రాంతంలో ఉన్నారు. ఇంతవరకు అక్కడ ఏం అల్లర్లు లేవు. అక్కడ ఆర్మీ అయితే అక్కడ కర్ఫ్యూ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే బయట దేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ వాళ్ళు సేఫ్టీగా వాళ్ళు ఆర్మీ పరిరక్షణలోనే అందరినీ పంపించడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా ఇప్పుడు మాట్లాడాము, మనం కూడా ఫోన్ చేశాం. మీరు కూడా కావాలంటే ఫోన్ చేసుకుని మాట్లాడవచ్చు వాళ్ళని. కాబట్టి కలెక్టర్ గారు కానీ నేను కానీ ఆర్డీ గారు కూడా మాట్లాడారు. పాపం ఆర్డీ గారు 3-4 సార్లు మాట్లాడారు ఉదయం నుంచి కూడా. మళ్ళీ ఎప్పుడు మాట్లాడారు, నా నెంబర్ కూడా తీసుకుని నేను మాట్లాడాను. కాబట్టి మళ్ళీ ఎప్పుడు కూడా హోమ్ మినిస్టర్ గారు కూడా మెంబర్గా ఉన్నారు కాబట్టి దుర్గేష్ కూడా మెంబర్ ఉన్నారు. దుర్గేష్కు మాట్లాడి వాళ్ళ కోసం మనకు ఆడ ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో అదాన్ని సమాయత్తం చేసి మన దేశానికి వచ్చేటట్టు హైదరాబాద్కు లేక విజయవాడకు వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆ పనిలో ఉంది. ప్రభుత్వాన్ని కూడా ఎందుకంటే అక్కడ ప్రాణాలతో ఎక్కడ వేరే దేశం ప్రాణాలు అరచేతులు పట్టుకుని బతుకుతున్నారు. వారు రక్షించడం అనేది సామాన్యమైనది కాదు. అక్కడ రెవల్యూషన్ వచ్చింది. ఆ రెవల్యూషన్కి వ్యతిరేకంగా మన ప్రజలు ఇంత చూస్తా ఉన్నాం, మన టీవీలో కానీ దానిలో కానీ ఇంత దారుణంగా జరుగుతూ ఉంది. అటువంటి ప్లేస్లో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి సురక్షితంగా వాళ్ళు తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ప్రభుత్వం తన కర్తవ్యంగా భావించి ఈ రోజు లోకేష్ బాబు గారు ఆ కార్యక్రమంలో ఒక టీంని ఏర్పాటు చేసుకుని చేయడం దానికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుస్తాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.